జాతీయ అధ్యక్షులు గాళ్ల సుబ్రహ్మణ్యం ఈరోజు విశాఖలో ఒక బృహత్ ప్రణాళికతో కాపునాడు ప్రాంతీయ సదస్సు కార్యక్రమం జరుగుతుంది. కాపునాడు ఏర్పాటు చేసి నేటికి 50 సంవత్సరాలు పూర్తి చేసుకుంది. ఈ సందర్భంగా నవంబర్ 30న విజయవాడలో పెద్ద ఎత్తున కార్యక్రమం చేయబోతున్నాం. ఈ కార్యక్రమానికి ఎటువంటి రాజకీయం లబ్ధి కోసం కాదు. ప్రస్తుతం రాజకీయ పరిస్థితి చూస్తే కొంత అనుకూలంగా మరికొంత వ్యతిరేకం కూడా ఉంది. ఈ మహాసభకు 150 సంఘాలు రానున్నాయి. ఈ కార్యక్రమానికి పవన్ కళ్యాణ్ను కూడా ఆహ్వానిస్తున్నాం, కానీ రారు. వ్యక్తిగతంగా కూడా మాకు అన్యాయం జరుగుతుంది. బీసీలకు పవన్ కళ్యాణ్ అన్ని విధాలుగా న్యాయం చేశారు, ఒక్క కాపులకు తప్ప. మాకు కూడా త్వరలో మంచి చేస్తారని ఆశిస్తున్నాం.
ఈ కాపు సేన గౌరవ అధ్యక్షుడిగా స్టేట్ వైజ్గా ఉంటున్నాను. శ్రీ సుబ్రహ్మణ్యం గారు నేషనల్ కాపునాడు ప్రెసిడెంట్గా మా విశాఖపట్నాన్ని విచ్చేసి ఉత్తరాంధ్ర జిల్లాల సమస్యలు, మేము ఎదుర్కొంటున్న ప్రాబ్లమ్స్ అన్నింటినీ చెప్పమని జరిగినప్పుడు మా కమ్యూనిటీలో ఉన్న ప్రతి ఒక్క సంఘానికి అందరికీ మా ప్రొఫెసర్ సత్యనారాయణ గారి ద్వారా అందరికీ ప్రతి సంఘాలకి కూడా మేము ఇంటిమేట్ చేసాం. అన్ని సంఘాలు వచ్చినాయి. సంఘం నుంచి ఒక్కొక్కరినే పిలిచాం. ఉత్తరాంధ్ర జిల్లాల అందరి నుంచి వచ్చారు. మా ముఖ్యంగా మా యొక్క డిమాండు సార్కి చెప్పింది ఏంటంటే, మాకు విశాఖపట్నానికి కాపు భవన్ అడిగాం. అది లాస్ట్ టైము అవంతి శ్రీనివాసరావు గారు టైంలో జీవో తెచ్చినా అది ఇంప్లిమెంట్ అవ్వలేకపోయింది. అప్పుడు మేము చాలామంది ఫైట్ చేసి అది సాధించుకున్నది. దాన్ని ఇప్పుడు ఎవరైతే గంటా శ్రీనివాసరావు గారు ఉన్నారో ఆయన ద్వారా ఈ కాపు సంఘాన్ని మా బిల్డింగ్ని నెరవేర్చుకున్న ఉద్దేశంతో మేము ఫైట్ చేస్తున్నామండి. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు పెద్దన్న పాత్ర పోషించమని చెప్పారు కాబట్టి మేము అందరం కూడా వన్ సైడెడ్గా మేము మ్యాక్సిమం ఈరోజు మీరు ఎక్కడైనా విశాఖపట్నం కాదు రాష్ట్ర వ్యాప్తంగా 175 నియోజకవర్గాల్లో మీరు చూసినట్లయితే అత్యధిక మెజార్టీస్ సాధించిన ప్రతి నియోజకవర్గంలో కూడా కాపులు ఉండడం వల్లే జరిగింది. అది 1 ఫస్ట్, సెకండ్, థర్డ్, ఫోర్త్ అంటే అందులో ముగ్గురు ప్రత్యేకంగా వేరే ఎవరు కులస్తులైనా కూడా మేమందరం కూడా వేసింది మా కాపు జాతికి న్యాయం జరుగుతుందని ఒకే ఒక ఉద్దేశం మీద మేము చేసాం. కానీ మా అందరిలో కూడా ఇంకా మా వంతు ఇంకా రాలేదేమో, ఎందుకంటే మాది పెద్ద కమ్యూనిటీ అని మమ్మల్ని కొంచెం పక్కన పెట్టారేమో తెలియదు. కానీ ఖచ్చితంగా మా అందరికీ న్యాయం చేస్తారు ఈ ప్రభుత్వం అని పూర్తిగా నమ్మడమైంది. అదేవిధంగా అతి తొందరలోనే మేము కూడా ఒక మంచి పొజిషన్ మా కమ్యూనిటీ పీపుల్ అందరం వస్తామని ఒకే ఒక ఆశతో ఎదురు చూస్తున్నాం. అది కాపు నాడు నేషనల్ అధ్యక్షుడైన సుబ్రహ్మణ్యం గారు వచ్చినప్పుడు మేము విన్నవించాం. ఆయన కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఇచ్చేసి సీఎం గారి దృష్టికి కూడా తీసుకెళ్తానని చెప్పడం జరిగింది.
కాపునాడు ప్రాంతీయ సదస్సు విశాఖపట్నంలో జరుగుతుందంటే ఇది ఒక బృహత్ ప్రణాళిక ద్వారా జరుగుతున్న సమావేశం. అంటే ఆంధ్రప్రదేశ్లో కాపునాడు మూవ్మెంట్ అనేది జరిగి ఈ సంవత్సరంతో 50 సంవత్సరాలు అయింది. 1975లో మిర్యాల వెంకటరావు గారు విజయవాడలో కాపునాడు మూవ్మెంట్ స్టార్ట్ చేశారు. ఆ సందర్భంగా స్వర్ణోత్సవం చేస్తున్నాం విజయవాడలో. దాని నిమిత్తం రాష్ట్రంలో ఉన్న కాపునాడు 5 జోన్ల సమావేశంలో మొదటి జోన్ సమావేశం ఇవాళ మూడోదిగా వచ్చింది. ఇవాళ మూడో సమావేశం ఇక్కడ జరుగుతుంది. దీని ద్వారా ఇదేంటంటే ఇది ఒక నాన్ పొలిటికల్ ఆర్గనైజేషన్. దీంట్లో ఎలాంటి రాజకీయాలకి సంబంధం లేదు. స్థానిక రాజకీయాన్ని బట్టి ఒక్కొక్కరు ఒక్కొక్క పార్టీలో ఉంటారు. కాబట్టి ఏ పార్టీలో ఉన్నా మాకు అనవసరం. కులంగా మా వాడ కాదని ఆలోచనతో పనిచేస్తాం. కాబట్టి ఇక్కడ ఏంటంటే ఈ 50 సంవత్సరాలు అయిన సందర్భంగా రాష్ట్రం మొత్తం మీద మంచి బహిరంగ సభ ఒకటి విజయవాడలో ప్లాన్ చేస్తున్నాం నవంబర్ 30 తారీఖు. దాని సందర్భం దాని వార్మప్ మీటింగ్ ఇదంతా ఒక్కొక్క జోన్లో మీటింగ్ పెడతాం. ఫైనల్ మీటింగ్ నవంబర్ 2 అనంతపురంలో ఉంది. ఈ మీటింగ్ ద్వారా ఏంటంటే రాష్ట్రంలో ఉన్న కాపులందరికీ ఒక ఆత్మగౌరవ నినాదంతో ముందుకెళ్తున్నాం. ఎందుకంటే రాష్ట్రంలో ప్రస్తుత రాజకీయ పరిస్థితులు చూస్తే కొంత అనుకూలంగా ఉంది, కొంత వ్యతిరేకతగా ఉంది, కొంత తటస్థంగా ఉన్నాయి. అన్ని రకాల అనుభవాలతో మేము ప్రస్తుతం ఈ రాష్ట్రంలో బతుకుతున్నాం కాపులు అనేవాళ్ళు. వాళ్ళని దృష్టిలో పెట్టుకొని మా గౌరవం కోసం, మా ఉనికి కోసం రేపు విజయవాడలో జరగబోయే మహాసభకి విశాఖపట్నం నుంచి, ఉత్తరాంధ్ర 3 జిల్లాల నుంచి, 5 పార్లమెంట్ నుంచి అందరిని ఆహ్వానించడం కోసం ఈ ప్రాథమిక సదస్సు ఏర్పాటు చేసాం. దీంట్లో వచ్చిన వాళ్ళందరూ కూడా దాదాపు 150 సంఘాలు, అన్ని రకాల సంఘాలు వచ్చినాయి. వాళ్ళందరికీ మీ ద్వారా కూడా పిలుపునిస్తున్నాం. విజయవాడలో జరగబోయే సమావేశానికి అందరూ హాజరవ్వాలని కోరుతున్నాం.
ఈ కార్యక్రమానికి పవన్ కళ్యాణ్ గారిని ఆహ్వానించే అవకాశం ఉంది.
వస్తే ఉన్న ఏ పార్టీ అయినా రావచ్చు,
మీరు ఏమైనా ఆహ్వానించే అవకాశం ఉందా?
మీరు ఏమన్నా?
ఆహ్వానించడానికి అవకాశాలు ఉన్నాయి, కానీ రాదు, ఆఫ్ the record రాదు.
అంటే ఎలక్షన్ ముందు ఈ బీసీలు
అంటే ఈ మధ్య మీకు చిన్న సంఘటన కూడా జరిగింది. దొమ్మరి కులం అనేది మీకు ఒక ఐడియా ఉంది. వాళ్ళని చంద్రబాబు నాయుడు గారు గిరి బలిజ అనే ఒక కులంలో చేర్చారు. గిరి అనే కులం పేరు పెట్టి దొమ్మర్ల పేరు మార్చి వాళ్ళని తీసుకొచ్చి బలిజ అనే పదం కలిపి బలిజలకు అనుబంధమైన కులంగా మార్చారు. దాని మీద మేము ఈ మధ్య ఉద్యమం చేసాం. చేస్తే మొన్నే స్టేటస్ కో ఇచ్చారు. దాంట్లోంచి బలిజ పదాన్ని తీసేయమన్నాం, అది స్టేటస్ కో ఇచ్చారు. ఆల్మోస్ట్ ఆల్ తీసేస్తాం. ఇలాగా మాకు వ్యక్తిగతంగా కూడా అన్యాయాలు జరుగుతున్నాయి.
మరి పట్టుదల బీసీ కోసం, ముఖ్యంగా కాపుల కోసం, దీన్ని ఈ సాధన కోసం ఏ రకమైన మీరు యాక్షన్ ప్లాన్ రూపొందించబోతున్నారు?
బీసీలకి ఆల్మోస్ట్ ఆల్ పవన్ కళ్యాణ్ గారు అన్ని న్యాయం చేస్తారు. ఇంకా మా కాపులు వంతే ఉంది, అది కూడా త్వరలో చేస్తారని ఆశిస్తున్నాం. అది.